POLITICAL VIBES ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇది ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉప ఎన్నిక గెలవాలి, మా మీద వ్యతిరేకత లేదు అని నిరూపించుకోవాలని చెప్పేసి బ్రహ్మాండమైన స్కెచ్ చేసింది. సో దానిలో భాగంగా ఇప్పటికే చాలామంది మంత్రులు కూడా జూబ్లీహిల్స్లోనే ఉంటారు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఉప ఎన్నిక గెలవాలి. గెలిస్తే ఏంటంటే ఇక ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు, ప్రజలు కాంగ్రెస్నే కోరుకుంటారని చెప్పాలని. ఇక రెండోది ఏంటంటే BRS BRS అని పాతాళానికి దొక్కినాం, BRS లేదు, కనుమరుగైపోయింది అనుకుంటులకు ఈ బీఆర్ఎస్లో ఖచ్చితంగా ఈ BRS అభ్యర్థి గెలిస్తే ఎవరు కూడా కాంగ్రెస్లో పోరు, BRS నుండి కాంగ్రెస్లో పోరు, BRS నుంచి వెళ్ళి BJP లో పోరు. అంటే ఈ ప్రవాహం అనేది ఆగిపోతుంది ఇక. అంటే ప్రజలు బీఆర్ఎస్నే నమ్ముతాండ్రు, మళ్ళీ బీఆర్ఎస్ఏ కావాలనుకుంటారు ప్రజలు, ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పుకోవడం కోసం BRS కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తారు. మరి ఈ క్రమంలో BJP, భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడు వచ్చిండు. మరి ఈ ఎన్నిక కనుక ఓడిపోతే ఈ కొత్త అధ్యక్షునికి కూడా చేదు అనుభవమే. ఇది మొదటి ఎన్నిక, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఇప్పుడు వచ్చిన కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు గారికి ఇది మొదటి ఎన్నిక. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో గెలవాలంటే గట్టి అభ్యర్థిని పెట్టాలి అనే ఆలోచన ఉన్నది. చాలామంది ఏం చేస్తారంటే భారతీయ జనతా పార్టీ వీకర్ అభ్యర్థిని పెడతారు, ఎందుకంటే బీఆర్ఎస్ను కొట్టాలి, బీఆర్ఎస్ను ఓడగొట్టాలి అనుకుంటే వీకర్ అభ్యర్థిని కొడతారని కొంతమంది పెడతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ వీకర్ అభ్యర్థినే పెడతారు, ఎందుకంటే బీఆర్ఎస్కు కోఆపరేట్ చేయాలి అనే ఉద్దేశంతో వీకర్ అంటే బలహీనమైన అభ్యర్థిని బరిలో దింపే అవకాశాలని అని కొంతమంది పెడతారు. కానీ ఇది ఒక అగ్ని పరీక్ష. ఇప్పుడు వచ్చిన కొత్త అధ్యక్షునికి కొత్త అధ్యక్షునికి కోఆపరేట్ చేసిన చుట్టుపక్కల ఉన్న పెద్ద మనుషులందరికీ కూడా ఇది ఒక అగ్ని పరీక్ష. అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఉప ఎన్నిక గెలుచుకోవాలనే దిశతోని భారతీయ జనతా పార్టీ ఉన్నది. ఈ క్రమంలో మిత్రులారా, ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో మూడు ప్రధానమైన పార్టీలు అంటే BRS, కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ. ఇక MIM గురించి ఎక్కువ మాట్లాడద్దు, ఓ పదిహేను నుంచి పదహారు వేల ఓట్లు MIM కి వస్తాయి కాబట్టి MIM గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. సో దీంట్లో ముఖ్యంగా ఫస్ట్ చెప్పుకోవాలనుకుంటే BRS, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత వచ్చిన ఉప ఎన్నిక, BRS అభ్యర్థి మాగంటి గోపీనాథ్ చనిపోయాడు. మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత, మాగంటి సునీత, మాగంటి వజ్రనాథ్ అన్న మాగంటి వజ్రనాథ్, వీళ్ళిద్దరు బరిలో ఉన్న సంగతి మీకు తెలిసింది. ఇది ఒకటి. రెండవది ఏంటంటే AZHARUDDIN, NAVEEN YADAV వీళ్ళిద్దరు బరిలో ఉన్నారు. ఇక పోతే చిరంజీవి అట లేకపోతే నాగార్జున అడిగే వాళ్ళకి అవసరం కావచ్చు ఉప ఎన్నిక.
వాళ్ళకి అవసరం కావచ్చు, ఇవి రకరకాలుగా రాసిండ్రు. సో కాబట్టి AZHARUDDIN, NAVEEN YADAV వీళ్ళిద్దరే ప్రముఖంగా వినబడుతున్న పేర్లు అక్కడ వీళ్ళిద్దరే. ఇక భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి గతంలో పోటీ చేసిండు LENKALA DEEPAK REDDY. ఇప్పుడు కొత్తగా తెర మీదకి వచ్చిన పేరు కొంపెల్లి మాధవిలత. సో వీళ్ళిద్దరు భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి వినబడుతున్న పేర్లు. మరి మిత్రులారా, మరి ఎవరు ఎవరు నిలబడే అవకాశాలున్నాయి, ఎవరికి పార్టీ టికెట్ ఖరారు చేయబోతున్నది అనేది మనకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారము, మనకున్న గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారము, ముఖ్యంగా ఫస్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ BRS నుంచి వెళ్ళి సునీత వజ్రనాథ్ విషయంలో ఎక్కువ అధిష్టానం సునీత వైపే మొగ్గు చూపుతాను. ఎందుకంటే సింపతి కోసం మాగంటి గోపీనాథ్ చనిపోయిండు, వాళ్ళ కుటుంబానికి ఏదైనా ఒకటి చేయాలి, ఖచ్చితంగా ఆమెను ఎమ్మెల్యే చేయాలి అని కేసీఆర్ పట్టుబట్టుకున్నాడు. అలాగే కేటీఆర్ కూడా ఎక్కువ శాతం మాగంటి సునీతకే ఇవ్వాలన్నాడు. కాబట్టి మాగంటి సునీతకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రెండో ప్లేసులో మాగంటి గోపీనాథ్, అంటే దాదాపు ఆల్మోస్ట్ మాగంటి సునీతను కూడా ఈ యొక్క ప్రచారంలోకి దింపిర్రు. ఇప్పుడు ప్రచారం స్టార్ట్ చేసింది ఆమె. అంటే almost ninety nine point nine nine percentage Maganti సునీతనే ఖరారు చేసిండ్రు. సో అది BRS అధిష్టానం అని చెప్పేసి కూడా మనం మనకు విశ్వసనీయ సమాచారం ఉన్నది. ఇక పోతే ఫస్ట్ నుంచి వెళ్ళి వినబడుతున్న పేరు కాంగ్రెస్ నుంచి వెళ్ళి AZHARUDDIN, తర్వాత ఈ యొక్క NAVEEN YADAV. మరి వీళ్ళిద్దరిలో ఎవరిని ఖరారు చేయబోతున్నారు? అయితే ముఖ్యంగా ఏంటంటే మొదటి నుంచి వెళ్ళి AZHARUDDIN పేరు వినబడ్డా. ఇప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో జరిగిన కుంభకోణం కావచ్చు, ఆ యొక్క అవినీతి కావచ్చు, దాంట్లో దానికి సంబంధించిన దాంట్లో AZHARUDDIN పాత్ర ఉన్నది. AZHARUDDIN మీద ఎంక్వైరీ కూడా, విచారణ కూడా జరుగుతూ ఉన్నది. సో ఈ క్రమంలో మరి జూబ్లీహిల్స్ నుంచి వెళ్ళి AZHARUDDIN నిలబడితే ఓడిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా AZHARUDDIN కనుక నిలబడితే హిందువుల ఓట్లు దూరమయ్యే అవకాశాలు కనబడతాయి. కాబట్టి అలాగే AZHARUDDIN మీద కొన్ని అవినీతి ఆరోపణలు ఉండడం, హిందువుల ఓట్లను కూడా క్యాచ్ చేయాలి, మైనార్టీ ఓట్లే కాదు హిందువుల ఓట్లను కూడా క్యాచ్ చేయాలి అంటే ఖచ్చితంగా అక్కడ హిందూ అభ్యర్థిని నిలబెట్టాలి. నిలబెడితే కాంగ్రెస్కి ఎట్లయినా ముస్లింలకు సంబంధించిన ఓట్లు అంటే మైనార్టీ ఓట్లు కావచ్చు, ముస్లిమ్స్ ఓట్లు కావచ్చు, కొంత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఉంటుంది BJP తో కంపేర్ చేసిన. కాబట్టి ఆ ఓట్లు ఎట్టి పరిస్థితుల్లో పడతాయి. పోగా హిందువుల ఓట్లను కూడా క్యాప్చర్ చేయాలంటే ఇక్కడ హిందూ అభ్యర్థులను దించాలనే ఉద్దేశంతో ఈ అజారుద్దీన్ను తప్పించి ఇప్పుడు అధిష్టానం మొత్తం కూడా నవీన్ యాదవ్కే మొగ్గు చూపుతూ ఉన్నది. సో ఖచ్చితంగా నవీన్ యాదవ్కు ఈ యొక్క పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేసేటట్టు బీఫామ్ ఇచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి కూడా విశ్వసనీయ సమాచారం ఉన్నది. ఇక పోతే భారతీయ జనతా పార్టీలో మొదటి నుంచి వెళ్ళి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా LENKALA DEEPAK REDDY ఉన్నాడు. సో LENKALA DEEPAK REDDY మొదటి నుంచి వెళ్ళి జూబ్లీహిల్స్ అధ్యక్షుడు, జూబ్లీహిల్స్ అభ్యర్థిగా ఉన్నప్పటికీ ఇక ఇప్పుడు ఖచ్చితంగా వచ్చిన కొత్త రాష్ట్ర అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో గెలవాలి. గెలవాలంటే ఇక్కడ బలమైన అభ్యర్థిని రంగంలోకి దింపాలన్నారు. ఓవరాల్గా హైదరాబాదు, సికింద్రాబాద్ ఈ ఏరియాలో కనుక చూసినట్లయితే, మల్కాజిగిరి ఈ ఏరియా మొత్తం చూసినట్లయితే అక్కడ ఉన్న అభ్యర్థులలో బలమైన అభ్యర్థిగా అంటే దీపక్ రెడ్డి కంటే కూడా కొంపెల్లి మాధవిలతనే అన్ని రకాలుగా బలమైన అభ్యర్థి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావించిందని కూడా విశ్వసనీయ సమాచారం. సో ఆఖరి క్షణంలో అంటే గతంలో అసలు ముందుగా జూబ్లీహిల్స్లో అసలు కొంపెల్లి మాధవిలత పేరు లేదు. ఆవిడ హైదరాబాద్కు సంబంధించిన వ్యక్తి, హైదరాబాద్ పార్లమెంటు మీదనే అసదుద్దీన్ ఓవైసీ మీదనే బాంబులు పేల్చిన వ్యక్తి, అంటే బాణాలు విసిరిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరి అలా జూబ్లీహిల్స్లో అనూహ్యంగా అంటే ఈ సమీకరణాలు మారినాయి. సో ఈవిడ పేరు తెర మీదకి వచ్చింది. ఇక్కడ ఇప్పుడు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం కూడా కొంపెల్లి మాధవిలతనే ఈ యొక్క అభ్యర్థిగా కన్ఫర్మ్ చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. చాలామంది ఏమంటున్నారంటే BRS BJP ఒక్కటే, BRS BJP కలిసే పోటీ చేస్తాయి, BRS BJP కలిసి ఎన్డీఏ ఏర్పాటు చేస్తాయి, రకరకాలుగా మాట్లాడుకుంటా ఉన్నారు. సో దీనికి చెక్కు పెట్టాలంటే ఇక్కడ ఖచ్చితంగా బలమైన అభ్యర్థిని పెట్టాలి. ఒకవేళ వీకర్ అభ్యర్థిని, బలహీనమైన అభ్యర్థిని కనుక పెడితే ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ గెలుపు చాలా కష్టం. భారతీయ జనతా పార్టీని ఎవరు నమ్మరు. కాబట్టి ఇక్కడ బలమైన అభ్యర్థిని రంగంలో దింపాలి. ఖచ్చితంగా ఉప ఎన్నికను గెలుచుకోవాలంటే కంపల్సరీ కొంపెల్లి మాధవిలతకే మొగ్గు చూపుతున్నట్లు అధిష్టానం సమాచారం ఉన్నది. సో ముఖ్యంగా కొంపెల్లి మాధవిలతకు ఇక్కడ జాతీయ నాయకులతో మంచి సంబంధాలు ఉన్నాయి, అమిత్ షా గారితో మంచి సంబంధం ఉన్నది. సో కాబట్టి జాతీయ నాయకులు కూడా కొంపెల్లి మాధవిలతనే పేరునే సిఫారసు చేస్తున్నట్లయితే సమాచారం అయితే మనకు ఉన్నది. అలాగే అంటే మొత్తానికైతే ఇక్కడ మనకు క్లియర్గా మనకు తెలిసేది ఏంటిదంటే మిత్రులారా, మనకు క్లియర్గా తెలిసేది ఏంటంటే ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో BRS నుంచి వెళ్ళి దాదాపు ఆల్మోస్ట్ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ చెప్పిన పేరు మాగంటి సునీత, అంటే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత పేరే వినబడతా ఉన్నది. సో సునీత పేరే దాదాపు ఫైనల్ చేసినట్లయితే సమాచారం ఉన్నది. ఇక పోతే కాంగ్రెస్ నుంచి వెళ్ళి సమీకరణాలు మారినాయి. AZHARUDDING పక్క పెట్టి NAVEEN YADAV నవీన్ యాదవ్నే బరిలోకి దింపే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి మనకున్న విశ్వసనీయ సమాచారం. ఇక పోతే భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి చివరి నిమిషంలో ఈ యొక్క లెంకల దీపక్ రెడ్డిని పక్కకు పెట్టి కొంపెల్లి మాధవిలతను ఖచ్చితంగా కొంపెల్లి మాధవిలతనే రంగంలోకి దింపేందుకు భారతీయ జనతా పార్టీ సిద్ధమైనట్లు కూడా మనకు సమాచారం ఉన్నది. సో మరి ఇక MIM ఎవరో గారు అభ్యర్థులు, MIM అభ్యర్థి ఎవరు అనేది కూడా చాలా సస్పెన్సే. ఎందుకంటే ఇప్పుడు BRS కు కోఆపరేట్ చేస్తుందా, ఇటు కాంగ్రెస్ కోఆపరేట్, మొత్తానికైతే MIM గెలిచే అవకాశాలు అక్కడ లేవు. కాబట్టి ఆడ కాంగ్రెస్కో BRS కో కోఆపరేట్ చేయాలి, మరి ఎవరికి చేస్తుందా అనేది చూడాలి. సో ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది చాలా రసవత్తరంగా ఉంటుంది, చాలా పెద్ద కాంపిటీషన్, ఇదిగా సమరమే అనుకోవచ్చు మనం, ఖచ్చితంగా సమరమే. ఇక అక్కడ చాలా పెద్ద ఎత్తున ఎన్నిక జరుగుతుంది. నువ్వా నేనా, ఎందుకంటే ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ వైపుగా ప్రజలు ఉన్నారు, ఇక ఫ్యూచర్ భవిష్యత్ ఆ పార్టీదే అనే విశ్వాసంతో ఇప్పుడు ఇటు రేవంత్ రెడ్డి, అటు రామచందర్ రావు, అక్కడ కేసీఆర్, కేటీఆర్లు వర్క్ చేస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఎన్నికలో ఈ ముగ్గురి పేర్లు మాత్రం పేర్లు మనకు వినబడతా ఉన్నాయి. ఈ యొక్క రాజకీయ సమీకరణాలు మారాయని చెప్పుకోవచ్చు. మిత్రులారా, మరి నా యొక్క ఈ అనాలిసిస్ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.